ప్రపంచంలోనే అతిపెద్ద కుంభమేళాగా పేరుంది మన కుంభమేళాకు. ప్రయాగరాజ్లో జరుగుతున్న ఈ కుంభమేళాకైతే లక్షలాది మంది భక్తులు అయితే తరలివచ్చి అక్కడ పుణ్యస్నానాలు చేస్తుంటారు. తాజాగా ఈ కుంభమేళాలో అయితే తొక్కిసలాట జరిగింది. తొక్కిసలాటలో దాదాపు పదిహేను మంది మృతి చెందినట్లయితే మనకు సమాచారం అందుతుంది. అలాగే అనేక మంది కూడా గాయపడినట్లయితే మనకు సమాచారం అందుతుంది. ముఖ్యంగా ప్రయాగరాజ్లోని త్రివేణి సంగమం వద్దకైతే భారీగా భక్తులు పుణ్యస్నానాలు చేయడానికి అయితే వచ్చారు. ముఖ్యంగా బుధవారం రోజు మౌని అమావాస్య కావడంతో ఈరోజు స్నానాలు చేస్తే పుణ్యం దక్కుతుందన్న ఉద్దేశంతో అయితే లక్షలాది మంది భక్తులు అయితే అక్కడికి వచ్చారు. ఇక్కడ రావడంతో ఒక్కసారిగా వాళ్ళు అంటే నదిలోకి వెళ్ళి స్నానాలు చేసేందుకు ముందుకు రావడంతో అయితే తొక్కిసలాట జరిగినట్లయితే మనకు సమాచారం అందుతుంది. పదిహేను మంది మృతి చెందగా అనేక మంది కూడా గాయాలైనట్లయితే మనకు సమాచారం అందుతుంది. మనం చూసుకోవచ్చు, గతంలో తిరుపతిలో కూడా తొక్కిసలాట జరిగింది. ఈ తొక్కిసలాటలో కొంతమంది అయితే మృతి చెందారు. ఈ ఘటన దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. అప్పటి నుంచి అయితే దేశంలో ఎక్కడ క్రౌడ్ ఉన్నా కూడా అక్కడ పటిష్ట పోలీస్ బందోబస్తు అయితే ఏర్పాటు చేస్తున్నారు. ఇక కుంభమేళకు సంబంధించి కూడా ముందు నుంచే కూడా ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం అయితే భారీ ఏర్పాటు చేస్తుంది. ముఖ్యంగా సెక్యూరిటీ పర్పస్లో అయితే భారీగా పోలీసుల మోహరింపు కావచ్చు, అలాగే సీసీ కెమెరాలు ఏర్పాటు కావచ్చు, అనేక చర్యలు తీసుకున్నప్పటికీ కూడా ఈ రోజు మౌని అమావాస్య కావడంతో అయితే భారీ ఎత్తున భక్తులు అయితే అక్కడికి తరలి వచ్చారు. సో అక్కడ ఏర్పాటు చేసిన బార్కెట్లు కావచ్చు, భద్రతా సిబ్బంది కావచ్చు, వచ్చిన భక్తులకు సరిపోలేదు. దీంతో అయితే భక్తులు ఒక్కసారిగా ముందుకు రావడంతో అయితే తొక్కిసలాట జరిగినట్లయితే మనకు సమాచారం అందుతుంది. ఈ తొక్కిసలాటలో పదిహేను మంది మృతి చెందారు. ఇందులో ఎక్కువ మంది కూడా మహిళలే ఉన్నట్లయితే తెలుస్తుంది. ఇక గాయపడిన వారి సంఖ్య సంబంధించి కూడా మనకు సమాచారం అయితే తెలియాల్సి ఉంది. దీనిపై యూపీ సీఎం యో యోగి ఆదిత్యనాథ్ కూడా స్పందించారు. ఆ ఘటన జరిగిన వైపు ఎవరిని కూడా పోనివ్వద్దని, ఇప్పటికి వారు అంటే పటిష్ట చర్యలు తీసుకోవాలని, ఇంకా కావాల్సినంత భద్రత ఉంటే తీసుకోవాలని, అవసరం ఉంటే కేంద్ర భద్రతా బలగాలను కూడా ఉపయోగించుకోవాలని చెప్పేసి అయితే యోగి ఆదిత్యనాథ్ పోలీసులను ఆదేశించారు. ఏదేమైనప్పటికీ కూడా మహాకుంభమేళాలో తొక్కిసలాట జరగడం బాధాకరమని చెప్పేసి కూడా ఆయన వ్యాఖ్యానించారు.